ప్రస్తుత కాలంలో రక్షాబంధన్ అంటే కేవలం అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమను పెంచే పండుగగానే చాలామంది అనుకుంటారు. కానీ రక్షాబంధన్ యొక్క నిజమైన అర్థం అంతకు మించి చాలా గొప్పది. ఒకరి క్షేమం కోసం మరొకరు అండగా ఉంటామని, జీవితాంతం తోడుగా ఉంటామని ఇచ్చే ఈ పవిత్రమైన మాట రక్షాబంధనం. ఈ బంధం కేవలం రక్త సంబంధాలను మాత్రమే కాకుండా మనుషుల మధ్య ఉండే అన్ని సంబంధాలను వర్తిస్తుంది. పురాతన కాలం నుండి ఇప్పటి వరకు ఈ పండుగ ఎన్నో రూపాల్లో, ఎన్నో వైవిధ్యాలతో కొనసాగుతుంది.
రక్షాబంధనమంటే అన్నచెల్లెల మధ్య బంధం మాత్రమే కాదు, భార్యాభర్తలు కూడా తమ జీవితంలో ఒకరికొకరు రక్షణ కల్పించుకునే బంధమేనని పండితులు చెబుతారు. పూజలు చేసేటప్పుడు భార్యాభర్తలు కంకణాలు కట్టుకోవడం మన సంప్రదాయం. ఈ కంకణాలు కూడా రక్షణకు చిహ్నాలే. వివాహ బంధంలో ఒకరికొకరు తోడుగా ఉంటూ, ఒకరి కష్టాల్లో మరొకరు పాలు పంచుకుంటూ, జీవితంలో అన్ని వేళలా అండగా నిలబడతామని ప్రమాణాలు చేసుకుంటారు. ఇక్కడ రక్షణ అంటే కేవలం డబ్బుతో లేదా శారీరకంగా కాకుండా మానసికంగా, భావోద్వేగపరంగా కూడా ఒకరికొకరు అండగా నిలబడటమే. ఈ బంధం రక్షాబంధనం యొక్క విశాలమైన రూపం. భార్యాభర్తల బంధంలో ఉండే పరస్పర గౌరవం, నమ్మకం మరియు ఒకరిపై ఒకరికి ఉన్న బాధ్యత ఈ రక్షాబంధనానికి ప్రధాన ఆధారం. ఒకరి ఆశయాలను, కలలను ప్రోత్సహించడం, ఒకరి బాధలో మరొకరు పాలు పంచుకోవడం వంటివి ఈ రక్షణ వాగ్దానంలో భాగమే. ఇలా భార్యాభర్తల మధ్య బంధం కేవలం ఒక సామాజిక ఒప్పందం కాకుండా ఒక ఆధ్యాత్మిక, మానసిక బంధంగా అభివృద్ధి చెందుతుంది. రక్షాబంధనం యొక్క ప్రాముఖ్యతను తెలిపే మరో చారిత్రక కథ మనకు కనిపిస్తుంది. గ్రీకు వీరుడు అలెగ్జాండర్ భారత రాజు పురుషోత్తముడితో యుద్ధం చేస్తున్నప్పుడు అలెగ్జాండర్ భార్య రుక్సానా భర్త భద్రత గురించి భయపడింది. పురుషోత్తముడి ధైర్యం గురించి ఆమెకు బాగా తెలుసు. అందుకే ఆమె ఒక రాఖీని పురుషోత్తముడికి పంపించి తన భర్తను యుద్ధంలో చంపవద్దని కోరింది. ఆ రాఖీని అందుకున్న పురుషోత్తముడు ఆమె కోరికను గౌరవించాడు. యుద్ధంలో అలెగ్జాండర్ను చంపే అవకాశం వచ్చినా రాఖీ కట్టిన చోట తన బాణం పడకుండా జాగ్రత్తపడ్డాడు. ఈ కథ రక్షాబంధనం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈ సంఘటన నుంచే రక్షాబంధమనే బంధం ప్రాచుర్యంలోకి వచ్చి అన్నచెల్లెళ్ల మధ్య ఉండాల్సిన ప్రేమను సూచిస్తుందని కొందరు పండితులు అభిప్రాయపడ్డారు. ఈ కథలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఒక శత్రువు భార్య పంపిన రాఖీకి ఒక రాజు ఇంతటి గౌరవాన్ని ఇవ్వడం. ఇది భారతదేశ సంస్కృతిలో ఉన్న మానవత్వం, విలువల గొప్పతనాన్ని తెలియజేస్తుంది. రక్షాబంధనం కేవలం రక్తం పంచుకున్న బంధాలకు మాత్రమే పరిమితం కాకుండా మానవత్వానికి, శత్రువుల మధ్య కూడా గౌరవానికి చిహ్నంగా నిలుస్తుందని ఈ కథ మనకు బోధిస్తుంది. రక్షాబంధనంలో వాగ్దానం చాలా ముఖ్యం. అయితే ఇతరులకు రక్షణ ఇస్తామని మాట ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని పెద్దలు చెబుతారు. ఇందుకు సంబంధించి ఒక నీతి కథను వారు తరచుగా ఉదాహరిస్తారు. ఒక ముని అడవిలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఒక వేటగాడు తరుముతుండగా ఒక జింక ఆయన ఆశ్రమంలోకి పరిగెత్తుకొచ్చింది.
జింక భయంతో ముని కాళ్ల దగ్గర కూలబడి ఆయన రక్షణ కోరింది. ముని ఆ జింకకు రక్షణ ఇస్తానని మాట ఇచ్చాడు. కొంతసేపటికి వేటగాడు వచ్చి మునిని ఇక్కడ జింక వచ్చిందా అని అడిగాడు. అప్పుడు ముని ఒక ధర్మసంకటంలో పడ్డాడు. నిజం చెబితే జింక ప్రాణం పోతుంది, అబద్ధం చెబితే అనృతదోషం వస్తుంది. అప్పుడు ఆయన తెలివిగా చూసింది చెప్పలేదు, చెప్పేది చూడలేదు అని సమాధానమిచ్చాడు. వేటగాడికి ఆ మాటలు అర్థం కాక వెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా పండితులు చెప్పే నీతి ఏమిటంటే, ఒకరికి వాగ్దానం ఇచ్చేటప్పుడు అది నిలబెట్టుకోగలమా అని ఆలోచించాలి. నిలబెట్టుకోలేని మాట ఇస్తే చిక్కుల్లో పడతామని ఈ కథ చెబుతోంది. మనమిచ్చే వాగ్దానం మన శక్తికి మించినది కాకూడదని, మనం ఎదుర్కొనే పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించి మాట ఇవ్వాలని ఈ కథ యొక్క ముఖ్యాంశం. దురదృష్టవశాత్తు నేటి కాలంలో రక్షాబంధనం యొక్క నిజమైన అర్థం క్రమంగా ప్రాముఖ్యత కోల్పోతోంది. ఈ పండుగ ఒక ఆర్థిక లావాదేవీగా మారిపోతోంది. రాఖీ కట్టినందుకు ఎంత ఇస్తున్నారని అడగడం, ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశించి రాఖీ కట్టించుకోవడం వంటివి సంబంధాల విలువను తగ్గిస్తాయి. బంధాలు డబ్బుతో కొలవలేనివి, అవి హృదయపూర్వకంగా ఉండాలి. ఈ సంప్రదాయం ప్రేమ, గౌరవం, బాధ్యతలకు ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప డబ్బుకు కాదని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈ ధోరణి మన సమాజంలో పెరుగుతున్న భౌతికవాదానికి నిదర్శనం. నిజానికి ఒక సోదరుడు తన సోదరిని కాపాడటానికి ఇచ్చే వాగ్దానం ఎటువంటి డబ్బు విలువతోనూ పోల్చలేనిది. ఒక రాఖీకి బదులుగా ఇచ్చే బహుమతులు, డబ్బులు కేవలం ఆప్యాయతకు గుర్తుగా మాత్రమే ఉండాలి, అవి ఆ బంధానికి ప్రతిఫలం కాకూడదు. ఈ పండుగ మన బంధాలను మరింత గట్టిగా చేసుకోవడానికి, వాటిని గుర్తు చేసుకునేందుకు ఒక అవకాశం. రక్షాబంధనం ఉత్తర భారతదేశం నుంచే వచ్చిందనే వాదన సరైనది కాదు. ఇది మన దేశమంతటా ఆచరించే పండుగ. మన వేదాల్లో, శాస్త్రాల్లో రక్షణ కంకణం గురించి స్పష్టంగా ఉంది. ఆలయాల్లో పూజారి భక్తుల చేతికి రక్షాధారలు కట్టడం, పూజల సమయంలో కంకణాలు కట్టుకోవడం వంటివి మన సంస్కృతిలో భాగమే. ఇవన్నీ మన దేశమంతటా కనిపిస్తాయి. మన పూర్వీకులు ఈ సంప్రదాయాలను తరతరాలుగా కొనసాగిస్తున్నారు. దక్షిణ భారతదేశంలో కూడా ఈ సంప్రదాయాలు వివిధ రూపాల్లో కనిపిస్తాయి. ఉదాహరణకు శ్రావణ పౌర్ణమి నాడు ఉపకర్మ సంప్రదాయంలో యజ్ఞోపవీతం ధరించిన బ్రాహ్మణులు ఒకరికొకరు రక్షాబంధనాలు కట్టుకుంటారు. దీనిని బహుజన రక్షాబంధనం అని కూడా అంటారు. ఇలా రక్షాబంధనమనేది ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా మన భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగంగా వెలుగొందుతుంది. రక్షాబంధనానికి ఒక ప్రత్యేక ముహూర్తముండాలనే పద్ధతి ఇటీవలే పెరిగింది. అయితే మనసులో మంచి భావనలు, స్వచ్ఛమైన ప్రేమ ఉన్నప్పుడు ఏ సమయంలో రాఖీ కట్టుకున్నా అది పవిత్రమే అని పెద్దలు చెబుతున్నారు. వివాహం, ఉపనయనం వంటి మంచి పనులకు ముహూర్తాలు అవసరం. కాని రక్షాబంధనం వంటి వాటికి ప్రత్యేక ముహూర్తం చూడాల్సిన అవసరం లేదు. మంచి సమయాలు చూసుకుని ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆ ముహూర్తం తప్పిపోయినా భయపడాల్సిన అవసరం లేదని, దేవుణ్ణి తలుచుకుని మంచి పని చేయడానికి కాలంతో పనిలేదని వారు చెబుతారు. మనసులో మంచి ఆలోచనలు, భక్తి ఉంటే అదే సరైన ముహూర్తమని వారి అభిప్రాయం. ముహూర్తమంటే కేవలం కొన్ని గడియలు మాత్రమే కాదు, మనసు యొక్క పవిత్రత, మన కర్మల యొక్క మంచి ఉద్దేశమని వారు గట్టిగా చెబుతారు. రక్షాబంధనమనేది కేవలం ఒక తంతు మాత్రమే కాదు, అది మన సంస్కృతి, ఆచారం, బంధాలకు సంబంధించిన ఒక పవిత్రమైన వేడుక.
ఒకరిపై మరొకరికి ఉన్న ప్రేమ, గౌరవం, బాధ్యత మరియు రక్షణ వాగ్దానానికి ఇది చిహ్నం. మనమంతా ఈ పండుగ యొక్క అసలైన అర్థాన్ని గ్రహించి హృదయపూర్వకమైన మానవ సంబంధాలకు ప్రాధాన్యతనిద్దాం. అప్పుడే ఈ పండుగ యొక్క నిజమైన సారాంశాన్ని మనం అనుభవిస్తాం. ఈ పండుగ మన బంధాలను మరింత బలంగా మల్చాలని ఆశిద్దాం. నిజమైన బంధాలకు డబ్బుతో సంబంధం లేదు. అవి మన హృదయాలను, మన ఆత్మలను కలుపుతాయి. ఈ రక్షాబంధనం మనమంతా ఆ బంధాలను తిరిగి గుర్తు చేసుకునేందుకు ఒక చక్కటి అవకాశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.